నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిఠాపురంలో ఈ నెల పద్నాలుగవ తేదీన జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభకు జయకేతనంగా నామకరణం. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచన మేరకు పేరు ఖరారు చేసినట్లు వెల్లడించిన రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు కార్యక్రమం. వైఎస్ఆర్సీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించిన వైసీపీ శ్రేణులు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలు అందించేందుకు కూటమి ప్రభుత్వం సన్నద్ధం. కాకినాడ రూరల్ పండూరు రచ్చబండ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్. ఇక డీటెయిల్స్ చూస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న యువత పోరు కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ముందుగా కాకినాడ బాలా త్రిపుర సుందరి ఆలయం వద్ద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు వద్ద పార్టీ జెండా ఎగురవేసి అనంతరం స్వర్గీయ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అక్కడి నుండి పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బయలుదేరారు. అనంతరం అక్కడ తమ నిరసనను వ్యక్తం చేసి జిల్లా కలెక్టర్ సగిలి షాన్మోహన్కు వినతి పత్రం అందించారు. అనంతరం వైసీపీ జిల్లా అధ్యక్షులు రాజా, మాజీ ఎంపీ వంగగీత విశ్వనాథ్ మాట్లాడుతూ గత తొమ్మిది నెలల క్రిందట అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం అన్ని రంగాలలో విఫలమైందని దుయ్యబట్టారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వవలసిన అమ్మ ఒడి కానీ, స్త్రీలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, నిరుద్యోగ భృతి కానీ, అలాగే వచ్చిన ఒక నెలలో డిఎస్సి భర్తీ కానీ చేయలేదని తెలుగుదేశం పార్టీపై ధ్వజమెత్తారు. ఇటువంటి వాటిని ప్రశ్నించకుండా కొంతమంది ఆవిర్భావ సభలు పెట్టుకోవడం శోచనీయమని తెలిపారు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు తీసుకుంటుంది తప్ప మిగతా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన చర్యలు తీసుకోవడం లేదని దుయ్యబట్టారు. రోడ్లు ఒకటే అభివృద్ధిలో భాగమని తెలుపుతూ అమరావతికి వేల కోట్లు వెచ్చిస్తూ ఇక్కడ ఉన్న బీద బలహీన వర్గాలను చిన్నచూపు చూస్తోందని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడితే తమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం ప్రజలకు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి చర్యపై తమ యొక్క నిరసన వినిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పిఠాపురం మాజీ శాసనసభ్యులు వంగాగీత విశ్వనాథ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు తోట నరసింహం, ముద్రగడ పద్మనాభం, దవులూరి దొరబాబు, రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, సుంకర శివప్రసన్న, గగారిన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చి అమలు చేయనటువంటి విద్యకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి సమస్యలపై ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా వేలాది మంది యువకులు, నిరుద్యోగులు ఈ నిరసనలో కూడా పాల్గొనడం జరిగింది. ఆ స్పందన మీరే చూశారు ఏ విధంగా ఉందన్నది. అదేవిధంగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని అందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే అందులో నాలుగు ప్రారంభమయ్యి మిగతా ఇక వివిధ స్థాయిల్లో, వివిధ స్టేజెస్లో కన్స్ట్రక్షన్లో ఉంటే వాటిని కూడా తన మనుషులకి అప్పగించే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేయడం కూడా మేము తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
జగన్ గారు నిధులు నిధులు ఇవ్వకపోవటం డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఇరవై మూడు డిసెంబర్ ఎలక్షన్ వచ్చే ముందు డిసెంబర్ వరకు కూడా అన్ని విద్యా నిధులకి సంబంధించిన అన్ని నిధులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ కోడ్ ముందు నుంచి ఎలక్షన్ నుంచి ఫైనాన్షియల్ నిబంధనల ప్రకారం చేయలేదు, కానీ నిధులు ఉన్నాయి. ఇప్పటి వరకు మేమందరం కూడా మా అందరి తరఫున మేము ప్రశ్నిస్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. ఇప్పటి వరకు నియోజకవర్గాల్లో మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి జరుపుకోవడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశం ఒకటే, మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా లేకపోయినా మనం ప్రజల వెంటే ఉండాలి. కాబట్టి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ మరి వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, నిరుద్యోగ భృతి కానీ, అదేవిధంగా ఉద్యోగ క్యాలెండర్ కానీ, అదేవిధంగా మరి మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయటం కానీ, ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి, నిధులన్నీ విడుదల చేయాలి తక్షణం. ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు, విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు, యా కాలేజీలు, స్కూళ్ళు యాజమాన్యాలు మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ మాని ఎంత స్పీడ్గా హామీలు ఇచ్చారో అంత స్పీడ్గా నిధులు వసూలు చేయమని డిమాండ్ చేస్తా ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ.